క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గత ఆదివారం మనం Uriel గురించి కొంత మాట్లాడుకున్నాం. ఆయన ఈ లోకంలో ఏ విధమైనటువంటి బాధ్యతలు వహిస్తూ దేవుడు చెప్పినటువంటి పనులు చేశాడో దాని గురించి మనం ఆలోచన చేశాం. అందులో భాగంగా fireofgod అనేటువంటి నామకరణంతో ఆయన దేవుడు అప్పగించిన బాధ్యతలు నెరవేర్చడాన్ని చూస్తున్నా. రెండవసారిగా మనం చూసినప్పుడు మిద్యాను యాజకుడైన హిత్రో అయినటువంటి తన మామ దగ్గరికి మోషే వెళ్ళటాన్ని మనం చూస్తూ ఉన్నాం. మోషే చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నాడు. అసలు రాజు కావాల్సినటువంటి వాడు, రాజ్యాన్ని ఏలవలసినటువంటి వాడు. కానీ తన యొక్క దేవుణ్ణి తెలుసుకోవాలని, తన యొక్క దేవుడు ఎవరుని తెలుసుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఆయన ఈజిప్టు దేశము నుండి వచ్చిన తర్వాత మిద్యాను యాజకుడైనటువంటి హిత్రో అనే తన మామ దగ్గరికి వెళ్ళి అక్కడ మందను కాయటం ప్రారంభించాడు. ఆ మందను కాస్తూ ఉండగా ఆ కొండ మీద ఒక వెలుగును చూశాడు ఆయన. ఆ కొండ మీద చూసినటువంటి వెలుగును ఆయన ఏంటా అని చెప్పి ఆలోచన చేసి అక్కడికి ప్రయాణం చేసినప్పుడు, అంటే నిర్గమకాండము మూడవ అధ్యాయము రెండవ వచనంలో కానీ మనం చూసినట్లయితే అక్కడ ఒక పొద అగ్ని చేత తగలబడినట్టు కనపడతా ఉంది. కానీ అది తగలబట్టలేదు, అది కాలిపోవడం లేదు. ఒక దేవదూత ఆ అగ్నిని అక్కడికి తీసుకుని వచ్చి వెళ్ళినట్టు కూడా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ దేవుడు మోషేతో ఈ అగ్ని ఉన్నటువంటి ప్రదేశంలో నుండి మాట్లాడినట్టు కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆయన యొక్క ఆలోచన సరళ ఏ విధంగా ఉంది అని అంటే, అగ్ని నుండి ఆయన అగ్ని అని చెప్పుకుంటానని మనం చూస్తూ ఉన్నాం. ఆయన అగ్ని ద్వారా తన దూతల ద్వారా ఈ యొక్క సమస్త సృష్టిని కూడా నాశనము చేయగలిగిన శక్తి ఉందని మనం ఆలోచన చేయటానికి అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఆయన ఈ యొక్క మోషేకు నేనున్నాను, నేను నీ దేవుడను, నా జనాంగం కొరకు నేను నీతో పని చేపిస్తాను అని చెప్పే విధంగా కూడా మనం చూస్తూ ఉన్నాం. రెండవ వచనము నుండి మిగతా మనం చూసుకుంటూ వెళ్ళినట్లయితే చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. కనుక ఈ రెండు విషయాలలో మనం చూసినప్పుడు దేవుడు ఈ అగ్నిని, the fireofgod, ఈ fireofgod అనేటువంటి దాన్ని ఒక దేవదూతల ద్వారా రావటాన్ని మనం చూస్తున్నాం. కానీ బైబిల్లో ఎక్కడ కూడా ఈ దేవదూత పేరు రాయబడలేదు. ఇదే ఈనోకు ద్వారా ఉరియలుకు ఆ పేరుందని, అటువంటి క్రియలు చేసిందినని ఏనోకు పరలోక రాజ్యములో మెటాట్రాన్ దూతగా ఉన్నప్పుడు వారినందరినీ కలిసినప్పుడు వీటినన్నింటినీ కూడా చూసి మనకు తెలియజేయటాన్ని మనం చూస్తూ ఉన్నాం. అందుచేత మనము ఈ రోజున ఈ రెండు విషయాల గురించి ఒకసారి ఆలోచన చేసినట్లయితే, దేవుడు అగ్ని, fireofgod, ఆ అగ్ని ఫైర్ ఆఫ్ గాడ్ని తన దూతల ద్వారా బయలుపరచడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, మరొకటి కూడా నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఏలియా బాగోతు దేవతను పూజించే అనేక మంది ఏలియాను హాస్యాస్పదంగా మాట్లాడుతూ, నీ దేవుడు ఎక్కడున్నాడు? నిద్రపోతున్నాడా? ఇంకా నడుస్తూ ఉన్నాడా? ఆ యొక్క గుడారంలో ఉన్నాడా? ఎక్కడ ఉన్నాడు నీ దేవుడు అని అపహాస్యము చేస్తూ, మేము చేసి చూపెడతాం చూడండి అని చెప్పి అక్కడ ఉన్న ఒక ఎద్దును బలి ఇచ్చి అక్కడ బలి అక్కడ పెట్టి, మా బాగోతు దేవత మేము అర్పించినటువంటి ఈ దహన బలిని కాల్చివేస్తుంది అని చెప్పి చెప్పటాన్ని చూసినప్పుడు వాళ్ళు సక్సెస్ అవ్వలేకపోయారు. ఆ ప్రజలందరూ కూడా చాలా కష్టపడ్డారు. ఆ బయలుదేవతను పూజిస్తూ ఆ బయలుదేవత ద్వారా అనేకమైన పనులు జరగాలని చెప్పేసేసి ఆ యొక్క ఇచ్చినటువంటి బలి అగ్ని చేత కాల్చబడాలని చెప్పి వారు ప్రార్థించారు. అంతేకాదు, అక్కడ ఉన్నటువంటి కొరడాలు తీసుకొని వారి ఒంటి మీద కొట్టుకుంటూ వారి యొక్క శరీరం అంతా కూడా రక్తంతో నిండే విధంగా కూడా కొట్టుకుంటూ ఆ బయలుదేవతను ప్రార్థించడాన్ని చూస్తూ ఉన్నాం. ఇటువంటి సమయంలో మనం మరొక ప్లేస్ని కానీ మనం చూసినట్లయితే ఏలియా చెప్తూ ఉన్నాడు. ఏలియాని అపహాస్యం చేశారు. ఏలియా నమ్మినటువంటి యెహోవా దేవుడిని అపహాస్యం చేశాడు. ఇజ్రాయేల్ దేవుడైనటువంటి యెహోవాను అపహాస్యం చేశారు. ఇటువంటి సమయంలో ఏలియా చెప్తూ ఉన్నాడు, మధ్యాహ్నం వరకు వీళ్ళు అన్ని పనులు చేశారు, ఒకటి కూడా సాధించలేకపోయారు. ఇప్పుడు వచ్చింది సమయం. అక్కడ ఏలియా చెప్పాడు, ఇదిగో ఈ బలిపీఠం దగ్గరికి చుట్టూ ఒక గుంత తవ్వండి అని అన్నాడు. ఆ గుంట నిండా నీళ్లు పోయండి అని చెప్పాడు. ఇక్కడ మీరు చేసినటువంటి ఆ యొక్క ఎద్దును బలిపీఠం మీద పెట్టండి అని అన్నాడు. ఈ బలిపీఠాన్ని కూడా పన్నెండు గోత్రాల వారి దగ్గర నుంచి తెచ్చినటువంటి ఆ పన్నెండు కట్టెలు పేరు మీద అక్కడ బలిపీఠం దగ్గర పెట్టారు. అక్కడ పన్నెండు గోత్రాల వారు పెట్టినటువంటి ఆ కర్రల దగ్గర, ఆ బలిపీఠాన్ని ఏర్పాటు చేసిన దాని దగ్గర ఈ యొక్క బలిని అర్పించిన దాన్ని పెట్టి ఆ మాంసాన్ని మరి దేవుడు కాల్చివేయాలని చెప్పేసేసి ప్రార్థన చేసి ఉండగా హేళన చేస్తా ఉన్నారు. మాకే ఏం చేయలేదు, మేము ఎంతమంది ప్రార్థిస్తూ ఉన్నాము, ఇన్ని చేస్తూ ఉన్నాము, మా శరీరాన్ని బద్దలు కొట్టుకున్నాము, ఇన్ని చేసినా కూడా మాకు ఈ బయలుదేవత మాకు ఏ విధమైనటువంటి ఆన్సర్ ఇవ్వలేదు, ఈ యొక్క బలిని ఆస్వాదించలేదు అని అనుకుంటున్నటువంటి సమయంలో ఏలియా ప్రార్థించాడు దేవునికి. ఆ ప్రార్థించినప్పుడు అగ్ని వచ్చి అక్కడ ఉన్నటువంటి నీరు మొత్తం కూడా కాలిపోయి అక్కడ దహనం, ఆ యొక్క మాంసమంతా కూడా కాల్చబట్టాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుని అద్భుత కార్యాన్ని చూసాం, దేవుడు మాట్లాడటాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా దేవుడు ఈ లోకంలో మనుషులు బాగా పాపము చేత ఏడవబడినప్పుడు వారినందరినీ కూడా నాశనం చేయటం కూడా చూస్తూ ఉన్నాం. అంటే యెహోవా దేవుడు చాలా గొప్పవాడు, యెహోవా దేవుడు చాలా రోషము గల దేవుడు. ఆయన నిందించిన, ఆయన ఒక మాట అన్నా కూడా ఆయన నీకు సమాధానం చెప్పేటువంటిది. ఎంత ప్రేమ గలవాడో అంత నిన్ను బాగు చేయటానికి కూడా, నిన్ను కష్టపెట్టడానికి, శిక్షించటానికి కూడా వెనకాడేటువంటి వాడు కాదు. మనము తల్లిదండ్రులుగా వ్యవహరించేటప్పుడు కొన్ని సందర్భాల్లో మన బిడ్డల్ని ఏ విధంగా అయితే మందలిస్తామో అదేవిధంగా దేవుడు కూడా అనేక సందర్భాలలో మనల్ని మందలించటాన్ని చూస్తూ ఉన్నాం. కనుక ఈ యొక్క విషయాలను కానీ మనం చూసినట్లయితే మనకు చాలా పిక్చర్ వస్తుంది మనకి. ఈ fireofgod అనే urielకి ఏనోకు ఎందుకు ఆ టైటిల్ ఇచ్చాడు? దేవుని దగ్గర నుంచి జరిగినటువంటి పనులలో అనేకమైన పనులు ఫైర్ అనేది అనేక సార్లు చూస్తూ ఉన్నాం బైబిల్ గ్రంథంలో. అదేవిధంగా మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి కానీ మనం చూసినట్లయితే చాలా క్లియర్గా ఏలియా తన యొక్క అర్పణను ఏ విధంగా దేవుడు ఆస్వాదించాడో బయలుపరచడాన్ని చూపిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ బయలు దేవత అక్కడున్నటువంటి ప్రజలు ప్రార్థిస్తే ఆ యొక్క బయలుదేవత బలి అర్పణను ఆస్వాదించలేకపోవటాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుడు నీవు కానీ నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణ మనస్సుతో నీవు దేవుణ్ణి అడిగినట్లయితే తప్పకుండా నీ కోరికను తీర్చేవాడుగా ఉన్నాడు. అలనాడు బిగినింగ్ నుండి ఒకసారి మనం పరీక్షించుకున్నట్లయితే ఏదేను వనము నుండి ఆదాము అవ్వలను ఏ విధంగా అయితే బయటకు పంపించేశాడో అప్పటి నుంచి కూడా ఆయన ప్రేమను మాత్రం వదిలిపెట్టకుండా నిన్ను కాచుకుంటూనే ఉన్నాడు. అందుట్లో భాగమే పరలోక రాజ్యానికి తిరిగి నిన్ను తీసుకెళ్ళటానికి ఏనోకును పరలోక రాజ్య వారసత్వం పొందే విధంగా మరణము లేకుండా తీసుకుని వెళ్ళటాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇంకా మీకు ఏంజియాలజీలో ఉన్నటువంటి ఈ దేవదూతల గురించి, ఆర్చ్ ఏంజిల్స్ గురించి మీకు తెలియజెప్పటానికి నెక్స్ట్ ఎపిసోడ్లో మీరు సిద్ధంగా ఉండవలసిందిగా నేను కోరుతూ ఉన్నాను. మీరు ఇవన్నీ తెలుసుకోవాలని అనుకుంటే తప్పకుండా మీరు Jacob Ladders International Faith Mission YouTube channel మీరు చూడండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు మీరు ఫార్వర్డ్ చేసి మీరు కూడా సువార్త సేవ చేయాలని చెప్పి ప్రభు నామం పేట మిమ్మల్ని కోరుతూ నేను ముగిస్తూ ఉన్నాను. May God bless you everybody.
Jacob's Ladder International Faith Mission YouTube channel ని మీ ముందుకు తీసుకొస్తున్నాము. మీరందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.